ఆసియాలో జరిగే అతిపెద్ద గిరిజన జాతరే ఈ సమ్మక్క సారలక్క జాతర. ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఈ జాతర యావత్ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద జాతర. ఉత్తర భారతదేశంలో జరిగే కుంభమేళా తరువాత అత్యధిక జనాభాతో జరిగే ఈ జాతరకి సుమారు తొమ్మిది వందలు సంవత్సరాల చరిత్ర కలదు. చిలకల గుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునే ఈ జాతర పంతొమ్మిది వందల నలభై తర్వాత తెలంగాణ ప్రజలంతా ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి కొండ క్రింద అమ్మవార్ల చిహ్నంగా గద్దెలు ఏర్పాటు చేసి ఈ గద్దెలపైకి జాతర రోజు అమ్మవార్ల ప్రతిరూపాలుగా ఉన్న కుంకుమ భరిణెలను తీసుకువస్తారు. గిరిజన సంప్రదాయాలతో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిషా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుండి సుమారు కోటి మందికి పైగా భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు. ఉమ్మడి ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా తెలంగాణ ప్రభుత్వం అతి పెద్ద గిరిజన జాతరగా గుర్తించింది. అసలు ఎవరు ఈ సమ్మక్క సారక్కలు? ఈ గిరిజనుల జాతర ఎందుకు అంత ప్రసిద్ధి చెందింది? ఆ నాలుగు రోజులు జాతరలో ఏం జరుగుతుంది? మనం ఇప్పుడు తెలుసుకుందాం. సమ్మక్క సారక్క పూర్వ కథనం ప్రకారం ప్రస్తుత జగిత్యాల జిల్లా మండల ప్రాంతంలోని పొలవాసను పాలించే గిరిజన దొర మేడరాజు వేటకని వెళ్ళినప్పుడు పుట్ట మీద ఒక పాప కనిపించింది. ఆ సమయంలో పుట్ట చుట్టూ పులులు, సింహాలు ఆ పాపకు రక్షణగా ఉండటం చూసి ఆమె సాక్షాత్తు దైవాంశ సంభూతురాలిగా భావించి ఆ పాపకి సమ్మక్క అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆమె చేత్తో ఆకు పసరు ఇస్తే ఎలాంటి రోగమైనా సరే ఇట్టే నయమైపోయేది. కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలిచేందుకు వచ్చిన దేవతగా ఆమెను కొలుచుకునేవారు. సమ్మక్క హస్తవాసి వారి నమ్మకాన్ని తరచూ రుజువు చేసేది. ఆమెను అతని మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్దరాజుకిచ్చి పెళ్లి చేశాడు. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. రాజ్యాన్ని విస్తరించాలి అన్న కోరికతో కాకతీయ ప్రభువు మొదటి ప్రతాపరుద్రుడు పొలవాసపై దండెత్తాడు. ఆయన దాడికి తట్టుకోలేక మేడరాజు మేడారం పారిపోయి అజ్ఞాతవాసం గడుపుతుంటాడు. మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడు. ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్లపాటు ప్రజలు పన్ను కట్టలేదు. కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం, తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కోయ గిరిజనుల్లో విప్లవ భావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణలతో కాకతీయ సామ్రాజ్యాధినేత ప్రతాపరుద్రుడు అతడిని అణచివేయడానికి తన ప్రధానమంత్రి యుగంధరుడితో సహా మాఘ శుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తుతాడు. ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు.
అతడిని అణచివేయడానికి తన ప్రధానమంత్రి యుగంధరుడితో సహా మాఘ శుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తుతాడు. సాంప్రదాయ ఆయుధాలు ధరించి పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, నాగమ్మ, జంపన్న, గోవింద రాజులు వేర్వేరు ప్రాంతాల నుండి యుద్ధాన్ని ప్రారంభించి వీరోచితంగా పోరాటం చేస్తారు. కాని శిక్షణ కలిగిన అపార కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవింద రాజులు యుద్ధంలో మరణిస్తారు. పరాజయ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతాడు. అప్పటి నుండి సంపెంగవాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. ఇక సమ్మక్క యుద్ధ భూమిలో కాకతీయుల సైన్యాన్ని ముప్పు తిప్పలు పెడుతుంది. వీరోచితంగా పోరాటం సాగిస్తుంది. గిరిజన మహిళ యుద్ధ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోయాడు. కాని ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడుస్తాడు. సమ్మక్క రక్తపు ధారలతోనే యుద్ధభూమిని వదిలి చిలుక గుట్టవైపు వెళుతూ మార్గం మధ్యంలోనే అదృశ్యమైంది. సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్లిన అనుచరులకు ఆమె జాడ కనిపించలేదు. కాని ఆ ప్రాంతములో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలు గల భరిణె లభించింది. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన శిస్తు రద్దు చేసి రెండేళ్లకోసారి సమ్మక్కకు జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసి కానుకలు సమర్పించాడు. ఈ జాతరని రెండేళ్లకి ఒకసారి నిర్వహించడానికి కారణం మాఘ శుద్ధ పౌర్ణమి రెండు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. ఇలా సమ్మక్క సారలమ్మ జాతర మొదలయ్యిందనే కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది. ఈ మహాజాతర నాలుగు రోజులు జరగగా జాతర ఆరంభానికి ప్రధాన ఘట్టం ఏమిటంటే కన్నెపల్లె నుంచి పూజారులు జంపన్నను, మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం నుంచి సమ్మక్క భర్త పగిడిద్ద రాజును, కన్నెపల్లి నుంచి సారలమ్మను, ఏటూరునాగారం మండలం కొండాయి నుంచి గోవిందరాజులను తీసుకుని గిరిజన పూజారులు మేడారానికి పాదయాత్రగా ప్రారంభమై జంపన్న వాగును దాటి వచ్చి గద్దెలపై ప్రతిష్ఠిస్తారు. మొత్తం అరవై ఆరు కిలోమీటర్ల దూరానికి వారి కాలినడక ప్రయాణానికి ఇరవై నాలుగు గంటలకు పైగా పడుతుంది. ఇదంతా పూర్తిగా అటవీ మార్గమే కావడం విశేషం. రెండవ రోజు సమ్మక్క రూపం అయిన కుంకుమ భరిణెను చిలుకల గుట్ట మీద నుంచి తీసుకొచ్చి గద్దెలపై ప్రతిష్ఠిస్తారు. కుంకుమ భరిణె రూపంలో చిలుకల గుట్టపై ఉన్న సమ్మక్క తల్లిని పూజారులు తీసుకొచ్చే వేడుకలో లక్షల మంది భక్తులు పాల్గొని జేజేలు పలుకుతూ హారతులు ఇస్తారు. ఈ సమయంలో పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపి ఘన స్వాగతం పలుకుతారు. మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై కొలువు తీరగా గిరిజనులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నాలుగవ రోజు సాయంత్రము ఆవాహన పలికి దేవతలను ఇద్దరినీ తిరిగి యథాస్థానానికి తరలిస్తారు. వంశ పారంపర్యంగా వస్తున్న గిరిజనులే పూజార్లు కావడం ఈ జాతర ప్రత్యేకత. తమ కోర్కెలు తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారం, బెల్లం నైవేద్యంగా సమర్పించుకుంటారు. గిరిజన వాళ్లే కాక అనేక మతాలకు చెందిన ప్రజలు ఈ ఉత్సవంలో పాల్గొంటారు.
సుమారు కోటి మందికి పైగా ఈ జాతరలో పాల్గొంటారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరిగే ఈ జాతరకు కాంగ్రెస్ ప్రభుత్వం నూట ఐదు కోట్లు విడుదల చేసింది. మేడారం జాతరకు రెండు వేలు బస్సులు నడుపుతారని, మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఉంటుందని గిరిజన శాఖ మంత్రి సీతక్క తెలియజేశారు. జంపన్న వాగు వద్ద భక్తుల కోసం స్నాన ఘట్టాలకు, జాతరకు వెళ్లే రహదారులు బాగు చేయడం, మంచి నీరు, పారిశుద్ధ్యం, వైద్య శిబిరాలు, ఇరవై నాలుగు గంటల విద్యుత్, కళ్యాణ కట్టలు, పార్కింగ్ స్థలాలను సిద్ధం చేస్తున్నారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తెలంగాణ ప్రభుత్వం తగిన చర్యలను తీసుకుంటుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రారంభం కానున్న ఈ జాతరకు ఇరవై ఎనిమిదిన ముగింపు కార్యక్రమాలు చేయనున్నారు.
It's not a game, it's a rage thing.